సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక కథ వినిపించబోతున్నాను. ఆ కథ పేరు వీరయ్యవీలునామా, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి కథలోకి వెళ్ళిపోదామా? నాగభూషణం నాయుడు ఆలయం ముందు గుర్రబండిలోంచి దిగి మీసం మెలివేసుకుంటూ అందంగా మిలమిలలాడిపోతున్న తన గుర్రబండి వైపు గర్వంగా చూసుకున్నాడు. నిజమే, ఆ బండి ఏ దేవతాలోకం నుంచో పొరపాటున భూలోకానికి దిగివచ్చినట్టుగా ఉంది. మరి తెల్లగా మెరిసిపోతున్నట్టుగా ఉన్న గుర్రాలు తమ ఒంటి మీద అలంకరణకి మరింత మురిసిపోతున్నట్టుగా ఉన్నాయి. ఆ గుర్రాల కోసం, ఆ బండి కోసం భర్త పెట్టేస్తున్న ఖర్చుకి ఇది మన అర్హతకి మించిన ఖర్చు. ఇలాంటి డాబుసరికి పోతే ఇక మన సంపాదనలోంచి పిల్లలకేమీ ఇవ్వడానికి ఉండదు అని చాలాసార్లే సణిగింది. నాగభూషణ నాయుడు తను ఆ ఊర్లో మోతుబరిగా ఎదుగుతున్నానన్న భ్రమలో ఉన్నాడు. అలా ఉండాలన్న ఆశలోంచి భ్రమ పుట్టింది. నేనెవర్నే, పది ఎకరాల ఏకకండీకి యజమానిని, మోతుబరిని. కొన్ని వ్యవహారాలు బయటోళ్ళకి తెలియాలంటే ఇలాంటి సోకులు ఉండాలి కొన్ని. నేనేమో రోజూ గుడికెళ్లాల్సిందే, ఆ విషయం నీకు తెలుసు కదా. కారంటే ఇనప ముక్క, ఇది రాజసం, మీసాలు మెలేసుకుంటూ జవాబిస్తాడు నాగభూషణం నాయుడు భార్యకి. అప్పుడు సందేహంగా మొహం పెడుతూ సరదాగా అన్నట్టుగా కూడా మొహం పెట్టి అడిగింది ఒకసారి రాజ్యలక్ష్మి, అసలు మోతుబరి అంటే అర్థం ఏమిటండి అని. ఒక్క క్షణం పైకి చూసి, అంటే ఏటుంది, ఊర్లో అందరి మీద అన్ని విషయాల్లోనూ పెత్తనం చెలాయించే హోదా అని సమాధానం ఇచ్చాడు. దానికి రాజ్యలక్ష్మి అంటుంది, నేను అనుకునేది ఏటంటే ఊళ్ళో అందరు మంచి చెడ్డలు మంచి మనసుతో పట్టించుకునే ధనవంతుడైన మనసున్న మహారాజని, అవన్నీ మనకున్నాయా అని. అప్పుడు అంటాడు నాగభూషణ నాయుడు, నోరు ముయ్యువే నా రాజ్యలక్ష్మి అంటాడు పొగరుమూత్తనంగా. నా రాజ్యలక్ష్మి అన్న మాటకి ఆవిడేమో మురిసిపోయి అసలు విషయం మర్చిపోతుంది. ప్రపంచాన్ని కొంతవరకు నడిపిస్తున్నదే ఈ అసలు విషయాన్ని మర్చిపోవటం అన్న మాయే కదా. మీసాలు సవరించుకోవటం అయ్యాక అసలు భయం నాగభూషణం గుండెల్లో గుబులు పుట్టించింది. అన్యాయంగా ఉండటం వల్ల వచ్చే గుబులుని నాగభూషణ నాయుడు లాంటి మనుష్యులు ఆనందంగా అనుభవిస్తారు, తమకేదో లాభం జరిగిపోతోందన్న భ్రమలో.
అదే న్యాయంగా ఉండటం వల్లొచ్చే గుబులుని భరించటానికి ఇష్టపడరు, ఏదో నష్టపోతున్నాం అన్న భ్రమలో. కానీ అసలు లెక్కల తీసివేతలు కూడికలు మన ప్రమేయం లేకుండా ఒకచోట గణింపబడతాయని తెలిసినా పట్టించుకోడు మనిషి. గుండెల్లోంచి పైకెగదన్నబోతున్న గుబులుని పట్టించుకోనట్టుగా అడుగులు గుడివైపు వేశాడు నాగభూషణం. కన్ను అన్నిటికన్నా చురుకైనది. లోపల రేగుతున్న గుబులేమో ఆయన మాట వినిపించుకోకుండా అటుచూడు ఇటుచూడు, వీరయ్య అక్కడ ఉన్నాడేమో అంటోంది కనులతో. ఈ గుబులెందుకు ఇలా విసిగిస్తోందని కోప్పడ్డాడు. తను వద్దనుకుంటున్న తన కనులకి అటు చూడ చూడమన్న సందేశం పదే పదే అందటంతో అవి కాస్త అటువైపు తిరగనే తిరిగాయి. వద్దు అనుకున్న దానిని చూడనే చూశాయి. అక్కడ ఇంతింత కళ్ళు చేసుకుని తమ వైపే చూస్తున్న వీరయ్యను చూ చూడనే చూశాయి. వీరయ్య చూపుతో తమ చూపుని కలిపాయి కూడాను. వీరయ్య కళ్ళల్లో ఒక్కసారిగా కోటి విస్ఫోటనాలు కూడాను. గతుక్కుమన్నాడు నాగభూషణం నాయుడు. వీడి దుంప తెగ, ఈ వీరిగాడి కళ్ళు మరీ ఇంత పెద్దవిగా ఉండి ఏడ్చాయేమిటి అని తిట్టుకున్నాడు కూడాను. చకచకా గుడిలోపలికి అడుగులు వేశాడు నాగభూషణం. భగవంతుడి విగ్రహం వైపు చూస్తున్నాడే గాని నాయుడు మనసంతా వీరయ్య మీదనే ఉంది. ఎన్నిసార్లు విదిలించినా ఆ చూపు ఆయన మనస్సును పట్టుకుని వదలనంటోంది. నాయుడు వదనంలోని పరధ్యానాన్ని గమనించిన పూజారిగారు అర్జెంటుగా ఎటైనా వెళ్ళాలా బాబు అని అడిగాడు కూడాను. నాయుడు ఒకసారి అవునని ఒకసారి కాదని అన్నట్టుగా తడబడ్డాడు. తన కష్టాన్ని భగవంతుడికి చెప్పుకోబోయి చటుక్కున ఆగిపోయాడు. ఆయన ఎలాగూ వినడు, ఊరికే తను బయటపడిపోవడం ఎందుకు? తీర్థప్రసాదాలు తీసుకుని కొద్దిగా కాళ్ళు కూడా వణికినట్టు అనిపించి గతుక్కుమన్నాడు. తను ఆ వీరిగాడికి భయపడుతున్నాడా? అబ్బే, వీల్లేదంటే వీల్లేదు. కళ్ళని బలవంతంగా వీరయ్య నిలవ నిలబడ్డవైపు కాకుండా ఇటువైపు తిప్పుకుని వచ్చేశాడు. ఎలాగో గుర్రబండి ఎక్కేశాడు గాని గుండెల్లో ఏదో దడ. ఈ మధ్య బొత్తిగా తన శరీరం తన మాట వినటం మానేసింది. ఇదంతా సంవత్సర కాలంగా వీరయ్య చేస్తున్న మౌన పోరాట ఫలమే. కాదనుకోలేకపోయాడు. అరవటం, మాటలతో కరవటం మాత్రమే తెలిసిన నాయుడికి మౌనం యొక్క అపారమైన శక్తి మౌనం యొక్క అపారమైన శక్తి సామర్థ్యాలు అనుభవంలోకి వస్తూ ఉంటే అప్రతిభుడై చూస్తున్నాడు మనస్సుతో. ఈ సంవత్సర కాలంలో తన కళ్ళు తన మాట ఏమాత్రమూ వినకుండా వీరయ్య చూపువైపు దృష్టి సారిస్తూనే ఉన్నాయి. అలా సారించినప్పుడల్లా నీటి ప్రవాహపు ఒత్తిడికి కొట్టుకుపోయే మట్టిలాగా తన శక్తి సామర్థ్యాలు కొద్దో గొప్పో కొట్టుకుపోతూ ఉండటం నాయుడు గమనిస్తూనే ఉన్నాడు.
తన ఆలోచనల్లోకి క్రమంగా వీరయ్య చొరబడి అశాంతిని సృష్టిస్తున్నాడన్న విషయం స్పష్టంగా అర్థమవుతూ వస్తున్నా వాడి తలకాయ్ అని ఒక్క విదిలింపు విదిలిస్తున్నాడు నాయుడు. విదిలించాలన్న కోరిక పట్టుకున్నాడన్న భావంతోనే అన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాడు నాయుడు. అయ్య ఏం చేస్తున్నాడు అడిగాడు చంద్రన్న. ఏటి చేస్తాడు పాపం, రోజూ ఉన్నదేగా, జడలు కట్టిన ఎంట్రుకల్ని సవరదీసుకుంటున్నాడు అంది వెంకటలక్ష్మి గొంతు నిండా దయ నింపుకుని. ఎక్కడైనా కోడలి గుండెల్లో దయ నదిలా పొంగితే కొడుకు గుండెల్లో దయాసంద్రం పొంగిపోదూ మరి? సరాసరి పెరట్లోకి వెళ్ళాడు తండ్రి కూర్చుని ఉన్న నులకమంచం దగ్గరికి చంద్రన్న. వచ్చావేట్రా చంద్రిగా, ఇందాకట్నుంచి నీకోసమే ఎదురు చూస్తున్నానురా. తండ్రి గొంతులో ఉత్సాహాన్ని గమనించాడు చంద్రన్న. ఆ ఉత్సాహానికి కారణమూ తెలుసు చంద్రన్నకి. కానీ తండ్రి కోసం తెలియనట్టుగా అబ్బురు పడుతున్నట్టుగా అడుగుతాడు. ఇప్పుడు అదే చేశాడు. అదేరా నీకు తెలుసున్నదే, నాయుడు చూపులు నా చూపులతో కలిసినాయిరా ఇయాల. పక్కనే కూర్చున్న కొడుకు చేతిని చన తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు వీరయ్య. తండ్రి కళ్ళల్లో ఒకేసారి క్రోధం, ఆనందం కలగలిసిపోయిన సందర్భం చూశాడు. అవునా అయ్యా, సంతోషం ప్రకటించబోతున్న చంద్రన్న గయ్యమంటూ వెంకటలక్ష్మి రావటంతో ఆశ్చర్యం ప్రకటించాడు. మీ అయ్య అలా చెప్పినప్పుడల్లా అదేదో ఘనకార్యంలా నువ్వు మెచ్చుకుంటా ఉంటే అలా ఎంటుకలు దువ్వుతానే ఉంటాడు. మనకేటి ఒరిగిందో అడుగు. కోడలి కోపంలో తన పట్ల ఆపేక్ష ఉందని వీరన్నకి తెలుసు. గుండెల్లో మంట ఆరుద్ది కదమ్మా అన్నాడు కోడలితో. అలాగైతే ఎప్పుడో ఆరిపోవాలి గందా, ఇప్పటిదాకా ఏటి? ఆయన ఎన్నిసార్లు నీ వంక చూడలేదు గదమాయించింది వెంకటలక్ష్మి చేతిలో ఉన్న పాయసం గిన్నెల్ని ఇద్దరికీ తలోటి ఇస్తూ. నాయుడు చూపులు తన చూపులతో కలిసిన రోజుని కోడల్ని పాయసం చేసి పెట్టమంటాడు వీరయ్య. అది వెంకటలక్ష్మికి పరిపాటైపోయింది. అమ్మా కోడలి పిల్ల ఇయ్యాల పాయసం చెయ్యమ్మా అన్నాడంటే అర్థం అదే. అయ్యా, ఇది నీకు నువ్వేసుకున్న శిక్ష, ఆయనకేసిన శిక్ష అడిగాడు చంద్రన్న. రెండూను, ఒక్కో పాలి ఆయనకి, ఒక్కో పాలి నాకు. మీ అమ్మని సంతోషపెట్టలేకపోయిన నాకు, మీ అమ్మని మనల్ని ఏడిపించిన ఆ నాయుడికి. ఆడికి ఇయ్యాల నోట్లోకి ముద్ద ఎళ్ళదు నాకు తెలుసు. ఆనాడే ఆడికి చెప్పాను నా ముష్టి నువ్వు తింటున్నావని. వీరయ్య కోపంగా అన్నాడు. నీకు నువ్వే ఇలాగ శిక్షేసుకుంటే ఎలాగయ్యా? జడలు కట్టేసిన ఈ జుట్టుతో ఎంత ఇబ్బంది పడుతున్నావో చూడు. అటు పొలమూ పోయే, అమ్మా పోయే, నువ్వు సూత్తే ఇలాగా ఎంటుకల్ని దువ్వనంటావు, కడగనంటావు. మన కట్టాన్ని మనమే పెంచుకుంటున్నాం. ఆళ్ళకేం పెద్దోళ్ళు ఆయిగానే ఉన్నారు. కూసింత ఆలోచించి నా మాటిని ఆ ఎంటుకలు తీయించేసుకో.
చంద్రన్న నచ్చజెప్పబోయాడు తండ్రికి. నీకు తెల్దురా అబ్బి, ఈ ఎంటుకల్లో ఎన్ని చిక్కులు పడితే అన్ని మడతలు ఆడి పేగుల్లో పడతాయిరా. వీరన్న కళ్ళల్లో క్రోధం అగ్నికణంలా మెరిసింది. సర్లేరా, ఈ చెప్పేటిది నువ్వు ఆపు, నేను ఇన్నవి నీకు నేను ఇన్నని నీకు తెలుసు అంటూ పాయసం తిన్న గిన్నెని కింద పెట్టి అటు తిరిగి నడుము వాల్చాడు వీరన్న. తనలోని వీరత్వాన్ని నీరుగార్చే మాటలెప్పుడు వీరన్న వీరయ్య వినడుగాక వినడు. ఇక లాభం లేదని వెంకటలక్ష్మి చంద్రన్న అక్కడి నుంచి కదిలారు. కనులు మూసుకున్న వే ఈర వీరయ్యకి గతం ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలింది. జాబిలమ్మ తన బతుకులో అమావాస్య అన్నది లేకుండా ఎన్నెళ్ళు పూయించింది. నిజంగా పేరుకు తగ్గట్టుగానే ఎలిగిపోతూ ఉండేది. అసలది పుట్టగానే ఆ ఒంటి రంగుకి మురిసిపోయే జాబిలం మురిసిపోయే జాబిలమ్మ అని పేరు పెట్టేసినారంట. మనసేమో ఎన్నముద్ద, ఇంకేం కావాలంట ఎవళ్ళకైనా. ఆ ఎన్నెలమ్మ వాకిట్లో ఎంతమంది సేద తీరేవోరో. ఇక నాకేటి తిరుగు మారాజుననుకున్నాడు తను. చంద్రన్నకి పదేళ్లుండగా జాబిలమ్మకి ఎల్ జాబిలమ్మ ఎలుగులకి గ్రహణం పట్టింది. ఏదో భయంకరమైన రోగం. ఎలాగైనా సరే, ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే ఎన్నెలమ్మని బతికించుకోవాలని డబ్బు గుమ్మరించాడు వీరయ్య. తను డబ్బు గుమ్మరించాడు తను. పొలం తాకట్టు పెట్టాడు నాయుడు దగ్గర. జాబిలమ్మకి వాళ్ళ నాయుడినిచ్చిన పొలమే అది. చిన్నప్పుడంతా ఆ పొలంలో పాటలు పాడుకుంటా పనిచేసేదంట ఆ పొలంలో. ఆ పొలం అంటే జాబిలమ్మకి చచ్చేంత ప్రేమ. ఎలాగూ నాకు ఒక్కతే కూతురు, ఇప్పుడే దాని పేరు పెట్టేస్తాను అంటూ దాన్ని జాబిలమ్మకే ఇచ్చేశాడు వాళ్ళ నాన్న. జాబిలమ్మ ఎప్పుడూ అనేది, నా ఎలుగులన్నీ ఆ పొలంలోనే ఉన్నాయి మావా అని తనతో. అలాంటిది తన రోగం కోసం ఆ పొలం తాకట్టులో పడిందని వినగానే గిలగిల్లాడిపోయింది తన పేణమైన జాబిలమ్మ. ముక్కునున్న బంగారపు బేసరి, కాళ్లకున్న వెండి కడియాలు, మెడలో ఉన్న పుస్తిల్తాడు తీసిచ్చి పొలాన్ని ఈడిపించుకుని రమ్మని ఏడుకొంది. తను వెళ్ళాడు. తను ఇవ్వబోయిన జాబిలమ్మ సౌభాగ్యాలన్నింటినీ ఇసిరికొట్టి, నీ పొలవేట్రా ఇంకా, నోరు మూసుకుని బయటికి నడు అన్నాడు నాయుడు. నా ఎనిమిదెకరాల చెక్క పక్కనే ఉన్న నీ పొలం నా ఎనిమిదెకరాలకి చేరి పదెప్పుడో అయిపోయింది. నోరు మూసుకుని పోకపోతే మక్కలు ఇరగదున్నాల్సి వస్తుంది. నీకు ఇచ్చిన అప్పుకి పొలానికి సరి. ఈ విషయం ఊర్లో ఎవరికైనా తెలిసిందో నీ కొడుకు గల్లంతవుడు గల్లంతవుతాడు జాగ్రత్త అన్నాడు నాయుడు. తనకి ఈ ప్రపంచం అంతా గిర్రున తిరిగిపోతున్నట్టుగా అనిపించింది.
ఎలా ఇంటికి వచ్చి పడ్డాడో తెలీదు. నాగభూషణం నాయుణ్ణి ఎదిరించి తను ఈ ఊళ్ళో బతకలేడు. జాబిలమ్మకి ఈ ఊరంటే పేణం. ఇంకేటి చేయగలడు? జీవోత్సవంలాగా బతకడం నేర్చుకున్నాడు. జరిగిన అన్యాయానికి జాబిలమ్మ మళ్ళీ మంచం పట్టింది. నువ్వెలాగైనా పొలం తెచ్చి నా ఆత్మకియ్యాల అనేది. అదేటి ఆత్మకేటి, నీకే ఇచ్చే తెచ్చిత్తాను అని కళ్ళ నీళ్లు పెట్టుకునేవాడు తను. జాబిలమ్మ ఆ బెంగతోనే వెళ్ళిపోయింది. దాని చావు దుఃఖం ఇచ్చిన ధైర్యంతో ఒకరోజు నాయుడింటికెళ్ళి ఎదురుగా నిలబడి, నేను ముష్టేసిన కూడు తింటున్నావు నువ్వు, నీ నోట్లోకొచ్చేది నీ ఎనిమిదెకరాల్లో కలిసిపోయిన నా రెండెకరాల్లో గింజలే అని తిట్టిపోసి చావు దెబ్బలు తిని ఎలాగో ఇంటికి చేరాడు తను. తనని చంపేస్తే అసలు అసలు విషయం బయటకు వత్తదని నాయుడు భయం. అందుకే పేనాలతో వదిలేశాడు. ఆ రోజు నుంచి ఒకటే ఆలోచన, ఆ భూమిని జాబిలమ్మ ఆత్మకి అందించటం ఎలాగనే. అదిగో అప్పుడు తెలిసింది ఆ ద్రౌపదమ్మగోరి గురించి గుళ్ళో చెప్పిన హరికథలో. ఆ అమ్మ పాండవులు మళ్ళీ దుర్యోధనుణ్ణి చంపి రాజ్యం తెచ్చుకుంటే గాని ఎంటుకల్ని ముడేసుకోనన్నదంట. అంతేకాదు, ఆ దుర్యోధనుడి రక్తంతో తన ఎంటుకల్ని తడిపిన తర్వాతే ముడేస్తానందంట. అది విన్న తర్వాత ఒకటే ఆలోచన, ఇలాగా చంపేయటం వల్ల దుర్యోధనుడికి ఏమి చెడు జరుగుద్ది? ఆ సందేహంతోనే గుళ్ళో పూజారిగారి దగ్గరికి వెళ్ళాడు తను. ఎందుకంటే తనకి ఓ శత్రువు ఉన్నాడు గందా, ఆణ్ణి ఎదుర్కోవాలంటే ఏదో కొత్త దారి కావాల్సిందే. పూజారిగారు చెప్పారు, ద్రౌపది అలా ఎందుకు చేసిందంటే తన భర్తలకి అనుక్షణం వాళ్ళు చేయవలసిన పనిని గుర్తు చేయటానికి. ఎంతటి ఆవేశమైన రోజులు గడిచే కొద్దీ నీరుగారిపోతుంది. అలా జరగకూడదనే ఆ మహాతల్లి అలా చేసింది అని అప్పుడు అనిపించింది తనకి. మహావీరులు పాండవుల విషయంలోనే ఆ మహాతల్లికి అటింటి అనుమానం వచ్చిందంటే తనలాటోడెంత? అదిగో అప్పుడు ఈ రకంగా శపథం చేసుకున్నాడు మనస్సులో. జాబిలమ్మ నేల మళ్ళీ వెనక్కి వచ్చేదాకా తను తన ఎంటుకల మీద దువ్వెన్నెట్టడు, కత్తిరించుకోడు, అంతే. ఆ సంగతి ఊర్లో అందరికీ చెప్పి మరీ చేశాడు. తనని మోసం చేసిన నాయుడు పేరును మాత్రం గుట్టుగానే ఉంచాడు. గుట్టు తనే ఇప్పేస్తే నాయుడికి రసభంగం అవుద్దని, తను ఈరయ్యకి అన్యాయం చేసిన విషయం ఊర్లో నలుగురికి తెలిసిపోతే ఎలాగన్న భయాన్ని నాయుడు గుండెల్లో అలాగే ఉండాలని అనుకున్నాడు తను. ఇక్కడ ఆ ద్రౌపదమ్మగోరికి లేని ఈలొకటి తనకు ఉన్నది. రోజూ ఆ నాయుడు కంటబడి నువ్వు నా ముష్టి కూడే తింటున్నావని తింటున్నావనే విషయాన్ని గుర్తు గుర్తు చేస్తా ఆడి గుండెల్లో అగ్గెట్టడం. రోజు అదే విషయం జ్ఞాపకానికి వత్తంటే దాని పవరే ఏరు ద్రౌపదమ్మగారు చెప్పినట్టు. దానికి సాక్ష్యమన్నట్టు ఓ రోజు తన కొడుకు తన మీద ఇరుచుకుపడ్డాడు.
నువ్వలా ముఖమంతా ఎంటుకలేసుకుని కూకుంటే మనకి ఆ నాయుడు చేసిన అన్యాయాన్ని, అమ్మపడ్డ బెంగని మర్చిపోలేకపోతున్నానయ్యా అని. అప్పుడన్నాడు తను సముద్రానికి ఆనందం ఉప్పెనొచ్చినట్టు, నాకు కావలసిందే అదేరా. ఆ నాయుడు నా మాటల్ని, మీ అమ్మ దుఃఖాన్ని మర్చిపోకూడదు. పెద్దింటోడు ముష్టికూడు ఎన్నాళ్ళు తినగలుగుతాడేటి? అయ్యా, దీనెనక ఇంత కథుందా అన్నాడు తన కొడుకు ఆశ్చర్యంగా. ఏదో ఒకరోజు ఇచారపు ఉప్పెన పొంగుద్ది ఆ నాయుడు గుండెల్లో. ఉప్పెనొత్తే ఆపటం ఎవరితరం? జాబిలమ్మ కాలం చేసి రెండు సంవత్సరాలవుతోంది. నాయుడు తిండి రోజురోజుకి తగ్గిపోతోంది. ముష్టికూడు తను తినలేనని వ్యాకులత చెందసాగాడు. పదెకరాల ఏకచక్కని మురిసిపోయిన పొలంలోంచి రెండెకరాలు క్రమంగా విడిపోతూ భూమి ఆ సరిహద్దుల్లో చీలిపోతూ తనని అందులోకి లాగేసుకుంటున్న భ్రాంతి కలుగుతోంది నాయుడికి. జడలుగా అల్లుకుపోయిన వీరయ్య జుట్టు తన మెడ చుట్టూ గట్టిగా బిగుసుకుపోతున్న భయభ్రాంతులకు లోనవుతున్నాడు. చీకటిని తరిమివేయగల శక్తి వెలుగుకు లేదనుకుంటే ఎలాగా? అన్యాయం న్యాయాన్ని పరిహాసం చేసి ఆడుకుంటానంటే చెల్లుబాటు ఎలా అవుతుంది? మొహం నిండా కప్పేసి ఉన్న జుట్టుతో భయంకరంగా ఉన్న వీరయ్య రూపం నాయుడు కళ్ళల్లోంచి కదలనంటోంది. నిశ్శబ్దం విశ్వం దద్దరిల్లేలా విస్ఫోటనం చెందింది. వీరయ్య భూమి వీరయ్య చేతికి వచ్చింది నిశ్శబ్దంగా. జాబిలమ్మ ఆత్మ పేరున వీలునామా రాశాడు వీరయ్య. సమాప్తం. ఇదండి కథ. మరి మీకు ఈ కథ వినగానే ఏమనిపించిందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మరి ఈ దర్భా లక్ష్మీ అన్నపూర్ణకి ఆనందంగా అనిపిస్తుంది. సరేనా? Okay, thank you. మళ్ళీ మంచి రచనతో మీ ముందుకు వస్తాను.